బియ్యం అమ్మిస్తానని పరారైన పూజారి కృష్ణస్వామి నుంచి తనకు రావాల్సిన డబ్బును ఇప్పించాలని బాధితురాలు వెంకట లక్ష్మమ్మ ఆవేదనతో కోరారు. వెంకట లక్ష్మమ్మ కర్నూలులోని ఏ క్యాంపులో ఉన్న ప్రభుత్వ గోదాంలో పనిచేస్తుంది. గోదాం ముందు ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజారిగా ఉన్న కృష్ణస్వామి వెంకట లక్ష్మమ్మకు పరిచయమయ్యారు. ఈ క్రమంలో లక్ష్మమ్మ కూతురు లక్ష్మీదేవి పండించిన 50 క్వింటాల బియ్యం అమ్మి పెడతానని చెప్పి గత సంవత్సరం డిసెంబర్ నెలలో తీసుకుని ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వలేదని ఆమె తెలిపారు. తనకు 2 లక్షల రూపాయలు రావాలని ఈ విషయంలో పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు. పూజారి కృష్ణస్వామి అప్పటి నుంచి కనబడడం లేదు. తనకు రావాల్సిన డబ్బులు ఇప్పించాలని బాధితురాలు లక్ష్మమ్మ కన్నీరు పెట్టుకున్నారు.
కృష్ణస్వామి
ఆంజనేయుని గుడి.
ఎక్కడ అది?
ఇక్కడ ఇన్నే స్టీల్ సప్లై గోడం కాడ.
ఎట్లా పరిచయం అయినాడు మీకు?
ఎట్లా పరిచయం లేదు, నేను గుడికి పోతుంటే స్వామి సార్ పోతుంటే ఇంకా అటనే అటనే అన్న అన్న అనుకుంటాగా నా బిడ్డ ఫోన్ చేసింది. నేను ఆడ గుళ్ళో ఉంటే, అమ్మ ఇట్లా బియ్యం ఉండయి, ఎవరన్నా అమ్మాలలో తీసుకుంటారేమో చెప్పమ్మా అంటే, ఏందమ్మా కూతురు ఫోన్ చేసిందంటే ఇట్లా బియ్యం ఉంటుంది స్వామి అంటే భక్తులు దండిగా వస్తారులేమ్మా అమ్మిస్తాను అన్నాడు. సర్లే అని ఒకసారి అమ్మినట్టు తీసుకొని డబ్బులు స్వామి అంటే, నీకెందుకమ్మా టెన్షను, నేను ఇస్తా కానీ ఎందుకు నీ కూతురు పంపిస్తలే అన్నాడు. ఇంకా చేస్తా చేస్తా అటనే 3 నెలలు సతాయించినాడు, ఈ పొద్దు రేపు ఈ పొద్దు రేపు అని. మళ్ళీ అమ్మా నీ కూతురు డబ్బుల కోసము ఇద్దరు వ్యక్తులు బతికినారమ్మా, వాళ్ళు ఏరే వాళ్ళకు బతికిచ్చినాను, వాళ్ళ చేతులు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చినాక నేను ఎమ్మడే తెచ్చిస్తాను. ఇంకా ఫోన్ ఎత్తుతున్నాడు, అదే మాట మాట్లాడుతున్నాడు, ఇప్పుడు వస్తా, గంటలు వస్తా, రేపు వస్తా, ఇవాళ వస్తా, డబ్బులకు పీతినతోళ్ళమ్మా ఏం చేయాలా, ఇంత సతాయకూడదు, ఇట్లాంటి దండిగా చూసిన నేను అన్నాడు. సరేలే అనుకొని ఇంక అట్లే ఫోన్ చేస్తుంటే, సర్లే స్వామి తీసుకొని రా మా సొమ్ము మాకేం అంటే, సర్లే అమ్మా ఇగో ఇప్పుడే వస్తున్నా చూడు, నంద్యాల పోతున్నా, నీ బిడ్డను వీళ్ళు అమ్ముకుంటే నా బిడ్డను కూడా వీళ్ళు అమ్ముకుంటే ఇంకా రాలే. స్విచ్ ఆఫ్ చేసి
మొత్తం ఎంత రావాలో డబ్బులు ఎంత రావాలి?
ఎన్ని సంచులు అమ్మిచ్చినావు?
ఎంత రావాలి?
2 లక్షలు స్వామి, మనకు వద్దు, 1 రూపాయి వద్దు,
ఎన్ని సంచులు మొత్తం?
ఎన్ని సంచులు?
నీ ఎన్ని అయితే చూడు అంతే.
ప్యాకెట్లు చెప్పు, 100 ప్యాకెట్.
ఎన్ని ప్యాకెట్లు?
100 ప్యాకెట్లు
ఎన్ని రోజులు ఇచ్చి?
ఎన్ని రోజులు ఇచ్చి?
ఈ డిసెంబర్ నెలల.
మరి ఇప్పుడు అసలు ఆయన ఉన్నాడా లేడా ఇంతకి?
ఇంకా ఏం తెలియదు, ఇంకా ఫోన్ ఎత్తడం లేదు.
గుడికి వస్తలేడా?
ఆహా గుడికి వస్తలేడు, వేరే పూజారి ఉన్నాడు, ఆ పూజారి ఈయనని పెట్టుకున్నాడు మల్లికార్జున స్వామి.
మళ్ళీ ఇప్పుడున్న పూజారిని అడుగుతానంటే ఏమంటున్నాడు?
ఏం చేద్దామమ్మా నేను, నాకేం చెప్పలే కదా నువ్వు, నేను కూడా ఎత్తుకులాడుతుండా అన్నాడు. పాపం కంప్లీట్ చేయనిక కూడా వచ్చినాడు ఆయన, వాటికి చౌరస్తా కాడికి ఆయన వచ్చినాడు.
ఇప్పుడు నీకేం కావాలా?
ఎవరు
మీకేం కావాలా?
మీకు ఏం కావాలా న్యాయం?
న్యాయమా? నాకు న్యాయం చేయాలా, నా బియ్యం డబ్బులు నా పిల్లకు రావాలా, నా పిల్ల కష్టపడుతుంది. కంప్లీట్ కూడా ఇచ్చినాము, ఈడ సొందనాలు ఇచ్చినాము, చౌరస్తాలు ఇచ్చినాము.